డాక్టర్స్ పైన జరుగుతున్న దాడులు, అత్యాచారాలు ఆపాలని, మేం చేస్తున్న సేవలకు తగిన బహుమానం, డాక్టర్లపై దాడులు, అన్ని ఆసుపత్రులలో కూడా డాక్టర్స్ కు రక్షణ కల్పించి సేవలు చేస్తున్న డాక్టర్స్ కు భద్రత కల్పించాలని, ప్రభుత్వం వెంటనే మా సమస్యలను తీర్చాలని, ప్రభుత్వం అన్ని ఆసుపత్రులలో డాక్టర్స్ కు రక్షణ కల్పించాలి. మేము మా డిమాండ్స్ నిమ్స్ ఆసుపత్రి డైరెక్టర్స్ కు తెలపడం జరిగింది. ప్రస్తుతం అవుట్ పేషెంట్ సేవలను నిలిపివేయడం జరిగింది. ఎమర్జెన్సీ సేవలను కూడా యథావిధిగా కొనసాగిస్తున్నాము. 2 రోజుల్లోనే మా సమస్యలను తీర్చని ఎడల మేము సమ్మె ఉధృతం చేస్తామని, సేవలను నిలిపివేయడం జరుగుతుందని అన్నారు.
ప్రొటెస్ట్ అనేది ఓన్లీ వైద్యులు మాత్రమే కాదండి, మొత్తం వైద్య సిబ్బంది, మొత్తం నిమ్స్ సంబంధించిన వైద్య సిబ్బంది, అలానే నేషన్ వైడ్ జరుగుతున్న ప్రొటెస్ట్తో సాలిడారిటీగా చేస్తున్నాము. ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్, ప్రాపర్ యాక్షన్ లేకపోవడం, దాని తర్వాత ఎన్నోసార్లు ఈ విషయాన్ని తప్పు పట్టించడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ జరిగాయి. సో మా మెయిన్ డిమాండ్, ఇప్పటివరకు చాలాసార్లు ఎన్నోసార్లు ప్రొటెస్ట్ చేశాం. దేనికోసం? ప్రతిసారి వైద్యుల మీద, వైద్య సిబ్బంది మీద కంటిన్యూస్గా ఎప్పుడు అటాక్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇది ఆగాలి అంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ రావడం అనేది చాలా ఇంపార్టెంట్. అది వచ్చిన దాకా మా ఈ అజిటేషన్ అనేది కొనసాగుతుంది.